బడి లేకుంటే బ్రతుకు దారి తెలియదు, సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు. బడి లేకుంటే బ్రతుకు దారి తెలియదు, సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు. సమగ్ర కుశాగ్ర విలువైన విద్యలన్నీ నేర్పించేదే నిజమైన పాఠశాల, అదే మన ఊరు విద్యాశాల. బడి లేకుంటే బ్రతుకు దారి తెలియదు, సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు. అమ్మ నాన్న తాత చెల్లి అక్క తమ్ముడు చదివితిరి మన ఊరి బడిలోనే, సౌకర్యం లేకున్నా. అమ్మ నాన్న తాత చెల్లి అక్క తమ్ముడు చదివితిరి మన ఊరి బడిలోనే, సౌకర్యం లేకున్నా. ఈరోజు బడిలోన సౌకర్యాలు మెండు, సైన్స్ ల్యాబ్ ఉండు, టెక్నాలజీ ట్రెండు, మధ్యాహ్న భోజనం విందు, ఆరోగ్యమే నిండు, జ్ఞానమే పండు ఈ బడిలోనే. బడి లేకుంటే బ్రతుకు దారి తెలియదు, సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు. దుస్తులు లేవని నీ దిగులు చెందకు, బూట్లు లేవని బాధపడకు. దుస్తులు లేవని దిగులు చెందకు, బూట్లు లేవని బాధపడకు. నోటు బుక్స్ లేవని నిరాశపడకు, పుస్తకాలు లేవని బడి మానేయకు. అన్ని వరాలనిచ్చే సర్కారు పాఠశాల, ఆదర్శమై వెలుగు నీ విద్యతోనా.
బడి లేకుంటే బ్రతుకు దారి తెలియదు, సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు. ఇంగ్లీష్ మీడియం విద్య ఇంపైన విద్య, ఇంగ్లీష్ మీడియం విద్య ఇంపైన విద్య. ఆత్మరక్షణకు కరాటే, ఆత్మనిగ్రహానికి యోగా విద్య. ఆటలు పాటలున్నాయి, కంప్యూటర్లున్నాయి, డిజిటల్ ఐఎఫ్పిలున్నాయి. ఆటలున్నాయి పాటలున్నాయి, కంప్యూటర్లున్నాయి, డిజిటల్ ఐఎఫ్పిలున్నాయి. అందుకే బడి బాటలోని నువ్వు నడువు ముందుకు, ప్రభుత్వ బడిలోనే చదువుకునేందుకు. అందుకే బడి బాటలోని నువ్వు నడువు ముందుకు, ప్రభుత్వ బడిలోనే చదువుకునేందుకు. ప్రభుత్వ బడిలోనే చదువుకునేందుకు. బడి లేకుంటే బ్రతుకు దారి తెలియదు, సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు. సర్కారు బడికి రాకుంటే విజ్ఞానం రాదు.